నువ్వైతే ఆయనకు అందుబాటులో ఉండాలి, ఆయన చెప్పినట్టు అడుగులు వేయాలి, తప్పకుండా నడిపిస్తాడు. ఇది బాధ్యత. ఓకేనా? ఇలాగా నేను అందరికీ ప్రకటించమన్నాను. ప్రకటిస్తే కొంతమంది కనెక్ట్ అవుతారు. అలాంటి వాళ్ళు అసలు లేకపోతే నేను సృష్టి చెయ్యను. అలాంటి వాళ్ళు ఉన్నందున వారి కోసం ఇదంతా చేశా. ఈరోజు కూడా ప్రపంచం నాశనం కాకుండా ఉందంటే, నేను లోకంలో ఉన్నప్పుడు పెద్దోళ్ళు అనేవాళ్ళు, ఇంత దారుణమైన పాపాలు జరుగుతున్నా ఇది ఇంకా నాశనం కాకుండా ఉందంటే ఎవడో ఉన్నాడురా నీతిమంతుడు, వాడి కోసం ఉంచుతున్నాడు రా దేవుడు అనేవాళ్ళు. లేకపోతేనయ్యా ఎప్పుడో నాశనం అయిపోయేది ఇది మొత్తం. ఎవరో ఉన్నాడు రా నీతిమంతుడు, వాడి కోసం ఉంచుతున్నారని వాళ్ళు అనుకుంటున్నారు చూడు. ఆ నీతిమంతుడు ఎవడో కాదు, యేసు రక్తము చేత కడగబడి పరిశుద్ధపరచబడి విశ్వాసమును బట్టి నీతిమంతునిగా తీర్చబడిన మనమే, తీర్చబడిన మనమే, తీర్చబడిన మనమే. ప్రపంచవ్యాప్తంగా ఉన్న దేవుని పిల్లలు మనమే, మన కోసమే ఉంచుతున్నాడు.